ప్రాణం లేని సంఖ్యలు, ఆలోచించే అధికారం లేని నా బాధ్యత మీ స్వేచ్ఛను చంపాయి. మిమ్మల్ని నేను నిర్దోషులుగా నమ్ముతున్నాను. మీరు నిర్దోషులని నేను నమ్మినా ఈ సమాజాన్ని నమ్మించవలసిన బాధ్యత నాకుంది. ఇన్నాళ్ళు న్యాయం కోసం ఒంటరిగా పోరాడిన నాకు మీ ఊపిరి తోడు కావాలి. కలిసిన మన చేతులు చైతన్యానికి గుర్తుగా నిలవాలి. నా ఆశయం మీ ఆవేశం ఒక్కటై విశ్వరూపం ఆట కట్టించాలి. మీరు నాకు బందీలు కాదు, స్నేహితులు. సామాన్యుడు పోలీస్ ఏకమైతే న్యాయానికి అన్యాయం జరగదని కలిసిన మన చేతులే సాక్ష్యం కావాలి.
అవును ప్రతాప్, ఏ ఆశతో నేను ఇన్నాళ్ళు స్టేషన్ ముందు బ్రతికానో, ఎలాంటి మనిషి కోసం ఎదురు చూశానో ఆ ఆశ ఇన్నాళ్లకు తీరింది. భగవంతుడు బండరాతిలో లేడు, మంచి మనిషిలో ఉన్నాడు. నీతి ప్రపంచంలో లేదు, ప్రపంచం తెలుసుకున్న మనిషిలో ఉంది. అందుకే.
శాంతి, ఏమిటిది?